భారత స్వాతంత్ర అమృతోత్సవాల్లో భాగంగా కేంద్ర పశుసంవర్ధక పాడి పరిశ్రమ విభాగం పశుధన్ జాగృతి అభియాన్ పేరిట అవగాహన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా దేశంలోని ఆకాంక్షిత జిల్లాల్లో జంతువులకు మెరుగైన వైద్య సేవలను అందిస్తున్నారు. పశు వైద్య శిబిరాల ద్వారా పాడి పశువుల ఆరోగ్యంపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అమలవుతున్న పశుధన్ జాగృతి అభియాన్ కార్యక్రమంపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
కేంద్ర పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై నాలుగున పశుధన్ జాగృతి అభియాన్ అనే అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఆకాంక్షిత జిల్లాల్లో గ్రామస్థాయిలో పశువైద్య శిబిరాలను నిర్వహిస్తోంది. ఆకాంక్షిత జిల్లాల్లో ఒకటైన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గ్రామాల్లో గోపాల్ మిత్రుల సహకారంతో పశువైద్య శిబిరాలను నిర్వహిస్తోంది. ఈ శిబిరాల ద్వారా అధికారులు, రైతులు, పశు పెంపకందారులకు సూచనలు ఇస్తున్నారు. కోళ్లు, గొర్రెలు, మేకలు, బర్రెలు, గోవులు, దుడ్డెలు వాటి ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తున్నారు. గత ఏడాది భూపాలపల్లి జిల్లాలో ముప్పై ఒక్క పశు వైద్య ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ రంగారావు తెలిపారు. సుమారు నాలుగు వందల పశువులకు గర్భకోశ వ్యాధులకు, సాధారణ వ్యాధులకు చికిత్స అందించామన్నారు. గొర్రెలు, మేకల కోసం తొంభై ఒక్క ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి మూడు వేల ఆరు వందలకు పైగా గొర్రెలు, మేకలకు చికిత్స అందించినట్లు ఆయన చెప్పారు. వీటితో పాటు ఆరు మెట్రిక్ టన్నుల పశుగ్రాస విత్తనాలను రైతులకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీపై సరఫరా చేసి మూడు వందల ఎకరాల్లో పశుగ్రాస ఉత్పత్తిని చేపట్టినట్లు పశు వైద్యాధికారి డాక్టర్ తిరుపతి తెలిపారు.
వర్షాలప్పుడు ఈ వ్యాధి వస్తుంది. వచ్చిన వెంటనే కొన్ని కొన్నిసార్లు ఈ టైం ఏంటంటే ఈ వ్యాధి వచ్చుడుతోనే సడన్ డెత్స్ ఉంటాయి. కాబట్టి రైతులు ముందు జాగ్రత్తగా ఈ టీకాలు వినియోగించుకోవాలి. మేము కూడా ప్రతి గ్రామంలోని ప్రతి పశువు కూడా ఈ టీకాను మా గోపాలమిత్రులు మా సిబ్బందితోటి కలిపి మండలంలోని ప్రతి తెల్ల పశువులకు, నల్ల పశువులకు ఈ టీకాలు వేస్తాం.
మూడు వేల ఆరు వందల ఐదు గొర్రెలకు మరియు మేకలకు చికిత్సలు అందించడం జరిగింది. అలాగే ఆరు మెట్రిక్ టన్నుల పశుగ్రాస విత్తనాలను రైతులకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీపై సరఫరా చేసి మూడు వందల ఎకరాలలో పశుగ్రాస ఉత్పత్తి చేపట్టడం జరిగినది. అలాగే మార్చి నెలలో జిల్లాలోని అన్ని గొర్రెలు మరియు మేకలకు ఉచితంగా నట్టల నివారణ మందులు తాగించడం జరిగింది.
పశుధన్ జాగృతి అభియాన్ కార్యక్రమం ద్వారా తమ పశువులకు వైద్య సేవలు అందించడం సంతోషంగా ఉందని పశు పెంపకందారులు అన్నారు. పశు వైద్యాధికారులు తమ ప్రాంతాలకే వచ్చి ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయటం బాగుందన్నారు. అత్యవసరమైతే తమ ఇంటి వద్దకే వచ్చి పశు వైద్య పరీక్షలు చేసి అవసరమైన చికిత్సలు చేస్తున్నారని చెప్పారు.
ఎద్దులకు కానీ బర్రకు కానీ ఏ రోగం ఏది జబ్బాబు కానీ గుండెకు కానీ ఏది వచ్చినా డాక్టర్లు ఇక్కడికి వస్తారు. అవి తీసుకుపోవాలంటే తీసుకుపోలేము అన్నిటిని. ఎదకొచ్చినా కూడా ఇక్కడికి రమ్మంటే డాక్టర్ వచ్చి మాకు సహాయిస్తాడు.
పశువులకు మేలైన వైద్యం అందించి వాటిని సంరక్షించుకునేందుకు పశుధన్ జాగృతి అభియాన్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతోంది. Bureau report, Doordarshan news.